హలో ఫ్రెండ్స్, అమ్మవారి దర్శనం అయిపోయింది ఇప్పుడే. అందరికీ అమ్మవారి ఆశీర్వాదాలు పుష్కలంగా ఉండాలని మొక్కున్నాం. అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మొక్కినాం. మీరు అందరూ కూడా బాగుండాలి అమ్మవారికి మొక్కున్నాం. ఫ్రెండ్స్ చూడండి, అమ్మవారిది తుల్జాపూర్ భవానీ మాత దర్శనం అయింది. ఇక్కడనే శివాజీకి అమ్మవారు ఖడ్గం ఇవ్వడం జరిగింది. ఈ ఖడ్గంతో తీసుకొని మన శత్రువులైనటువంటి ఔరంగజేబును ఎదిరించి పంపించడం జరిగింది. ఇక్కడనే వీలుంటే ఫ్రెండ్స్ ఎవరన్నా వచ్చి ఔరంగాబాద్లో చూడండి. తుల్జాపూర్ భవానీ మాత ఔరంగాబాద్ పక్కన ఉంటుంది కాబట్టి మీరు వచ్చి చూడండి ఎవరైనా చూడాలనుకుంటే. చూడండి ఇక్కడనే చూడండి ఇక్కడనే కాబట్టి ఇదంతా చూసుకోండి. ఇక్కడనే శివాజీ మహారాజ్ ఖడ్గం ఇవ్వడం జరిగింది. ఇదే ఇదే జాగల ఇక్కడనే ఈ ప్లేస్లోనే శివాజీ మహారాజ్ ప్రత్యక్షమై అమ్మవారు ఖడ్గం ఇవ్వడం జరిగింది. చూశారు కదా, ఇక్కడనే శివాజీ మహారాజు గారికి తర్వాల్ ప్రత్యక్షమై ఖడ్గం ఇచ్చి యుద్ధానికి పురిగొల్పినటువంటి అమ్మవారు తుల్జాపూర్ భవానీ మాత. తుల్జాపూర్ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. అమ్మవారిని వీలైతే ఎవరైనా దర్శించుకోండి ఫ్రెండ్స్. అందరూ షేర్ చేయండి, ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్ని ముందు తీసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్స్ కావాలి మనకు. సబ్స్క్రైబ్ చేస్తే మీకు మళ్ళీ అప్ ఎంట ఎంట అప్లోడ్ అవుతాయండి. ప్లీజ్ దయచేసి అందరూ సబ్స్క్రైబ్ కండి. చూస్తున్నారు, లక్షల్లో వ్యూవర్స్ వచ్చి చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తలేరు ఫ్రెండ్స్, చేయండి ప్లీజ్. ఇక్కడ అమ్మవారి చీరలు కూడా కావాలనుకుంటే దొరుకుతాయండి. ఇక్కడ ఈ మాతస్తంభం లాంటి వీళ్ళంతా భక్తులు. ఇక్కడ చీరలు అమ్మవారి చూడండి, భక్తులు మాతస్వాములు అందరూ వచ్చి భక్తులు అందరూ వచ్చారు, చూసుకోలేండి, అందరూ వచ్చారండి ఫ్రెండ్స్. వీళ్ళంతా దర్శనం అనంతరం బయటకు వెళ్ళే వాళ్ళు వీళ్ళందరూ వెళ్తున్నారు కాబట్టి మేము కూడా అమ్మవారిని దర్శించుకొని బయటకు రావడం జరిగింది.
ఎటు వెళ్ళిపోతాను
ఇక్కడనే చూడండి, ఎంతో ఉత్సాహంగా పూర్వంగా అందరూ అమ్మవారిని పూజించుకుంటున్నారు కాబట్టి
तितके आम्ही आलेलो शिवण्याचं.
చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా అమ్మవారి. ఇదే తుల్జాపూర్ భవానీ మాత మందిరము. ఈ మందిరంలో దర్శనమైంది. వీలుంటే ఎవరన్నా వచ్చి అమ్మవారిని దర్శించుకోండి.
Alena Sredula.
Hi friends, subscribe చేయండి, ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, గంటపై బెల్ నొక్కండి. హాయ్ ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మళ్ళీ మీకు అప్లోడ్ చేస్తాను ఏంటంటే వీడియోలు. బాయ్.